హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు నాతో ఉన్నంత వరకు నేను హ్యాపీగానే ఉంటానని నేను మనసులో అనుకుంటున్నాను. అది ఎప్పటికి నిజమవుతుందో నాకు తెలియదు, కానీ ఇప్పటికైతే కొంతవరకు నిజమైందండి. నిజంగా చాలా వరకు కూడా నా వీడియోస్ చూస్తూ నాకు ఎంతో మంచిగా కామెంట్ చేస్తూ నన్ను పాజిటివ్గా మోటివేట్ చేస్తున్నారు. చాలా thank you so much నా ఫాలోవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి. ఇంకా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే, ఇంకా యూట్యూబ్ చేసే యూట్యూబర్స్కు అందరూ కూడా నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నేను మళ్ళీ ఒకసారి అడిగేది ఏంటంటే, నా వీడియోస్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది నా రిక్వెస్ట్ అండి మీకు. మీరందరూ తలా ఒక ఇలా పాస్ చేస్తే నా వీడియోస్ నేను ఖచ్చితంగా నేను అనుకున్నది గెయిన్ అవుతాను, స్పోర్టివ్గానే ముందుకెళ్తాను. మీ అందరు నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి దానికోసం అయితే నేను మరోసారి మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నాను. Thank you so much to all my followers and my subscribers అందరికీ కూడా. ఇలాగే నాకు ఎప్పుడు తోడుగా ఉండండి ఫ్రెండ్స్ మీరందరూ. ఇంకా ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుందాం, మన టాపిక్ ఏంటి, నా వీడియో ఈరోజు ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, చాలామంది ఫోన్ నెంబర్ పెట్టమని అడుగుతున్నారండి. ఇది సోషల్ మీడియా కదండి, యూట్యూబ్లో ఫోన్ నెంబర్ నేను ఎలా పెట్టేస్తాను, మీరే చెప్పండి ఫ్రెండ్స్. మీరు నా మీద ఎందుకు ఫోన్ నెంబర్ అడుగుతున్నారో నాకు తెలీదు. కొందరు పెద్దవాళ్ళు అయితే ఫస్ట్ మెసేజెస్ చేసేటప్పుడు కామెంట్స్లో అయితే మీకు ఏం హెల్ప్ కావాలో మేము చేస్తామమ్మా అంటున్నారు. నన్ను కాంటాక్ట్ అవ్వాలని చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఫ్రెండ్స్ మీరందరూ. ఖచ్చితంగా నా కాంటాక్ట్ నెంబర్ అయితే మీకు ఇస్తాను త్వరలోనే. అది ఎలా అనేది నేను తర్వాత చెప్తాను. అప్పుడు ఖచ్చితంగా మీ అందరితో నేను మాట్లాడతాను, లేదా లైవ్ స్ట్రీమ్ చేస్తానండి వీడియో. లైవ్లోకి వచ్చి నాతో మాట్లాడండి. అది లైవ్ వీడియో చేసినప్పుడు ఖచ్చితంగా అందరము మాట్లాడుకుందాము. ఎందుకంటే నన్ను ఎంతో పాజిటివ్గా మోటివేట్ చేస్తున్నారు. మీతో మాట్లాడడానికి నాకెందుకండి అభ్యంతరము. ఇంకా అందుకని నేనైతే చెప్తున్నాను, ఫోన్ నెంబర్ అడుగుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది సోషల్ మీడియా కదా, కొంచెం గుర్తుంచుకోండి. అందుకే నేను ఫోన్ నెంబర్ ఇవ్వడానికి కొద్దిగా భయపడుతున్నాను. సోషల్ మీడియాలో అందరూ మంచిగా ఉంటారు, అందరూ చెడ్డగుంటారు అని చెప్పలేం కదా, ఎట్లా ఉంటుందో తెలీదు. నేను కొత్తనే అండి ఇక్కడ సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, అందుకని నాకు కొద్దిగా భయం అండి. అందుకోసమే నేను నెంబర్ ఇవ్వడానికి కొద్దిగా సంకోచిస్తున్నాను. ఏమీ అనుకోకండి. ఆ ఫోన్ నెంబర్ అడిగిన ప్రతి ఒక్కరు కూడా నన్ను క్షమించండి, నేను మీకు నెంబర్ ఇవ్వలేదు అని చెప్పేసి దయించి ఏమీ అనుకోవద్దు. ఇంక ఎందుకు ఇవ్వలేదు అనేది కూడా మీకు క్లియర్గా చెప్పినాను. ఖచ్చితంగా నేను లైవ్ స్ట్రీమ్ చేస్తాను వీడియో, ఎప్పుడో ఒకసారి ఆ వీడియో లైవ్ స్ట్రీమ్ చేసినప్పుడు ఖచ్చితంగా మీ అందరితో మాట్లాడతాను. మీ అందరి దగ్గర నుంచి నేను నెంబర్ తీసుకొని నేనే మీకు ఫోన్లు చేసి మాట్లాడతాను. మనకి మధ్య కాంటాక్ట్స్ అనేది నేను ఖచ్చితంగా చేస్తాను ఏదో ఒక రోజు అండి. ఎందుకంటే మీరు నాకు ఎంతో సపోర్ట్ చేసేవాళ్ళు, మీతో కాక నేను ఎవరితో మాట్లాడతాను చెప్పండి ఫ్రెండ్స్.
ఇంకొకటి ఏంటంటే కొందరు ఏ ఊరు అని అడుగుతున్నారండి. దానికి కూడా సమాధానము మాది ఆంధ్ర అని చెప్పి నేను మెసేజ్ చేశాను. ఆంధ్రానే అండి, ఆంధ్రాలో కడప జిల్లా మాది, కడపలో ఉంటాను నేను. ఇంకా డీటెయిల్స్ ఇంకా కొన్ని రోజులు ముందు ముందు పోనీలేండి, చెప్తాను నేనైతే. మీ అందరూ నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తారు, చేయాలి అని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఇంకా ఎవరైనా ఉంటే మీకు తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ అలా వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి నా వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, ఫాలో అవ్వమని చెప్పండి. నాకు చేసే పెద్ద హెల్ప్ మొదట అయితే ఇదేనండి. మీరు నేను తొందరగా గెయిన్ అవ్వాలి యూట్యూబ్లో, మీరు నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అదే నేను కోరుకుంటున్నాను. ఇంకా ఒకటి ఏంటంటే ఫోన్ నెంబర్ ఎందుకు ఇవ్వలేదో చెప్పేశాను, ఎందుకు మీకు రిప్లైగా ఫోన్ నెంబర్ పెట్టడం లేదు అని చెప్పేశాను. ఇంకా మా ఊరేందో కూడా చెప్పేశాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్ చేయండి, కామెంట్లోనే నేను రిప్లై ఇస్తాను. నా వీడియోలో ఏమైనా మీకు తప్పుగా అనిపిస్తే దాన్ని కూడా మీరు కామెంట్స్ చేయొచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇదే కోరుకుంటున్నాను. ఇంకొక విషయం అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. నిజంగా జాబ్ లేకపోతే ఇంట్లో అందరి దగ్గర ఎంత హీనంగా ఉంటుందంటే పరిస్థితి చాలా దారుణంగా ఉంటుందండి. దయించి ఎవరైనా బాగా చదువుకుంటే మాత్రం ఖచ్చితంగా జాబ్ కొట్టడానికే ట్రై చేయండి. నా పరిస్థితి నేను ఎందుకు జాబ్ చేయలేను అనేది మీకు చెప్పినాను కదండి, బయటికి పోలేక నేను జాబ్ చేయలేదు అనొచ్చు మీరు, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉన్నాయని, కానీ దానికి బాగా కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలంట. నాకు నేను చదివిన చదువుకి మంచిగా జాబు, నాకు మంచి శాలరీతో జాబ్ చేయాలనేది నా కోరిక, కానీ దానికి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే కావాలి. ఇప్పుడు రూరల్ ఏరియాలోనే ఉన్న వాళ్ళము మనము, అర్బన్ ఏరియాలో ఉండే వాళ్ళు వేరే ఉంటారు. అంటే కొద్దిగా సిటీ లెవెల్ ఉన్న వాళ్ళు కొద్దిగా కమ్యూనికేషన్ ఇంగ్లీష్ బాగా మాట్లాడేస్తారు. ఇప్పుడు నాకు ఇల్లు లోకము, ఇల్లే లోకము, ఇంకా కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఫ్రెండ్స్, స్కూల్కి వెళ్ళేటప్పుడు స్కూల్ ఫ్రెండ్స్, అంతేగాని ఇంటి పక్కల ఎదురు వాళ్ళతో కూడా నేను ఎక్కువ మాట్లాడనండి. ఏదో కాసేపు అలా బయట కూర్చొని మళ్ళీ ఇంట్లోకి వచ్చేస్తాను అంతే. ఎవరైనా పిలిస్తే పలుకుతా, లేకపోతే సైలెంట్గా ఉంటాను. అలా అలా ఉండేదాన్ని. ఇంకా ఇంటి చుట్టుపక్కల అంటే మనమేం ఇంగ్లీష్ మాట్లాడం కదా, తెలుగే మాట్లాడతాం, మన మాటలే మనం మాట్లాడతాము చుట్టుపక్కల నైబర్స్తో. మా ఇంట్లో వాళ్ళతో ఇంకా ఫ్రీగా తెలుగులోనే మాట్లాడేస్తాము. అప్పుడు ఎంబీఏ చదివేటప్పుడు కొంచెము ఏదో మాట్లాడేస్తూ ఉన్నాను, కానీ ఇప్పుడు పూర్తిగా పోయిందండి, గ్యాప్ వచ్చేసింది కాబట్టి ఇంట్లో ఉండడము. దానికోసమై నేను జాబ్ చేయలేకపోయానని అదొక డ్రాబ్యాక్ అని నాకు ఫీల్ అవుతూ ఉంటానండి. చూద్దాం, ఈ యూట్యూబ్లో అయినా గెయిన్ అవుతానేమో అన్న ఒక చిన్న ఆశతో నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను.
ఓకే అండి, అందరికీ thank you so much. ఇంకా ఎక్కువసేపు మాట్లాడి మీతో బోర్ కొట్టించలేను. మళ్ళీ వీడియో చేసినప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం. అందరికీ కూడా చాలా thank you so much. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదే నేను కోరుకుంటున్నాను. నిజంగానండి, ఇంట్లో జాబ్ లేకపోతే నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకంటూ ఏదైనా కావాలి అంటే ఒకరి దగ్గర నేను చేచాచి అడిగేటప్పుడల్లా ఎంత బాధ వేస్తుందో తెలుసా? చాలా బాధ వేస్తుంది. అలాంటి బాధ ఎవరు పడకూడదు అనుకుంటా నేను. ఎందుకులేండి, ఇంకా నేను బాధపడుతూ ఉంటే నాకు చాలా బాధలు ఉంటాయి. అందరూ మీరు బాగుండాలి, మీరు నాతో ఉన్నంతకు నేను బాగుంటానని కోరుకుంటున్నా. అందరికీ once again thank you so much to all.